పూరి జగన్నాథుడి విగ్రహం లోపల ఏముందో మీకు తెలుసా? ఓ అద్భుతమైన రహస్యముంది. అది ఏ దేవుని విగ్రహంలోనూ ఉండదు. ఆ విగ్రహం లోపల కృష్ణ పరమాత్ముని గుండె ఉందని స్థానికులు చెబుతారు. ఈ గుండెను బ్రహ్మ పదార్థం అంటారు. ప్రతి 8, 11 లేదా 19 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే నవకళేబరయాత్ర సమయంలో ఈ గుండెను పాత విగ్రహం నుండి కొత్త విగ్రహంలోకి రహస్యంగా మారుస్తారు. దాన్ని కేవలం ఒక ప్రత్యేకమైన వంశానికి చెందిన వ్యక్తే చేయగలడు. అది కూడా ఆ వంశంలోని పెద్దవాడు మాత్రమే. ఆయన కళ్లకు గంతలు, నడుముకు గంట కట్టి గుడి లోపలికి తీసుకెళ్తారు. ఆ తర్వాత ఆలయంలో ఉన్నవారంతా బయటకు వచ్చేస్తారు. ఆ సమయంలో పూరీ నగరమంతా కరెంట్ కట్ చేసి పూర్తిగా చీకటిలో ఉంచుతారు. ఆయన పని పూర్తి చేసిన తర్వాత గంట మోగిస్తాడు. అప్పుడే కొత్త విగ్రహాలను ప్రతిష్ఠించి పాతవాటిని భూస్థాపితం చేస్తారు. ఇంత జాగ్రత్త ఎందుకు తీసుకుంటారు తెలుసా? ఎందుకంటే ఇది కృష్ణుని గుండె కాబట్టి. మీకు ఇంకొక విషయం తెలుసా? ఆ గుండె నుండి చప్పుడు వినిపిస్తుందట. ఎలాగో తెలుసా? గుండె కొట్టుకుంటున్నట్లుగా. ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మా ఛానెల్లోని పూర్తి వీడియోను తప్పకుండా చూడండి.